ఇళ్ల స్థలము కొనుక్కున్నా కానీ తాత్కాలికమైన సంతోషము కొంతకాలమే. ఇల్లు కొనుక్కున్నా కానీ తాత్కాలికమైన సంతోషము కొంతకాలమే. పొలము కొనుక్కున్నా కానీ తాత్కాలికమైన సంతోషము కొంతకాలమే. ఉద్యోగం వచ్చినా కానీ, వ్యాపారములో ఫలభరితమైన జీవితాన్ని మనము జీవించినా కానీ తాత్కాలికమైన సంతోషమే, కొంతకాలమే. అదే మీ కుటుంబం దేవుని సన్నిధిలో గనక కనబడిన ఎడల, స్థిరపరచబడిన ఎడల, దేవుడు మీ కుటుంబానికి, మీ జీవితానికి దేవుడు ఏం అనుగ్రహిస్తాడంటే సంపూర్ణమైన సంతోషమును దేవుడు అనుగ్రహింపచేస్తాడు. మీ జీవితాలకు సంపూర్ణమైన సంతోషం దేవుడు అనుగ్రహింపచేయునుగాక. దేవుని ప్రియ సంఘమా, శాశ్వత కాలము వీటి వల్ల రాని ఆనందాన్ని దేవుని సన్నిధిలో ఇవి ఉన్నా లేకపోయినా కానీ దేవుడు అట్టి సంపూర్ణ సంతోషాన్ని ఇస్తాడు.